ఈనాటి కథ లింక్ పైన నొక్కకు అబ్బా మీ ఇంటికి వస్తే హాయిగా అనిపిస్తుంది పెద్దమ్మ వస్తూనే దీవాన్ మీద వాలిపోయి అంది మోహన వెనకే వచ్చిన వాళ్ళ ఆయన వెంకట్ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు ఏంటి వెంకట్ ఆఫీస్ విశేషాలు అని పలకరిస్తూ కాఫీనా టీనా ఏం తాగుతారు అడిగాను కాఫీ అన్నాడు వెంకట్ నాకు టీ ఠక్కునంది మోహన మళ్ళీ నువ్వు కూర్చో పెద్దమ్మ నేను కలుపుతా అంది ఏం పర్లేదు కాఫీ కలపటం ఎంతసేపు అంటూ వంటింట్లోకి నడిచాను నా వెనకే వచ్చిన మోహన అబ్బా నీ వంటింటి గట్టు ఎప్పుడు ఇంత శుభ్రంగా ఎలా ఉంటుంది అంది ప్రతిగా చిరునవ్వు నవ్వుతూ ఒక బర్నర్ మీద టీ కోసం పాలు నీళ్లు పెట్టి ఇంకొక దాని మీద చిన్న గిన్నెలో వేడి పాలలో డికాషన్ పంచదార వేసి వేడి కావడానికి పెట్టాను ఈ గ్యాస్ పొయ్యి నా చిన్నప్పుడు ఉన్నదే కదా అంది మోహన అప్పటిదే అంటూ ఆ గూట్లో కప్పులు ఉన్నాయి తీయమ్మా చెప్పాను అద్దాల షెల్ఫ్లో ట్రేలో పెట్టి ఉన్న కప్పులు తీస్తూ షెల్ఫ్ కూడా ఎంత నీటుగా సర్దావో అంది ఏమిటే ఇవాళ మా ఇంటికి కొత్తగా వచ్చినట్టు మాట్లాడుతున్నావు ఎప్పటిలాగే ఉందిగా అన్నాను ఏమో పెద్దమ్మా ఇది వరకు అంత పట్టించుకోలేదనుకుంటా అంది సర్లే రెండు చిన్న ప్లేట్స్ తీయి అని డబ్బాలో ఉన్న కారపూస తీసి వాటిలో పెట్టి ఇది టేబుల్ మీద పెట్టు నేను కాఫీ తీసుకుని వస్తాను అన్నాను నాకు మోహనకి టీ వెంకట్కి కాఫీ కప్పుల్లో పోసి ఇటు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుందాను రండి అని పిలిచాను వెంకట్ వచ్చి డైనింగ్ చైర్ లాక్కుని కూర్చుంటూ ఓ టేబుల్ ఖాళీగా ఉందే అన్నాడు మోహన అతని వంక చూసి ఒక అతని వంక ఒక చూపు చూసింది అదే మా టేబుల్ అయితే ఏవేవో గిన్నెలు సీసాలు డబ్బాలతో నిండిపోయి ఉంటుంది అది ఖాళీ చేయలేక మేము అక్కడ కూర్చోవటమే మానేసాం అన్నాడు కాఫీ తాగుతూ హాల్ వైపు చూసి అలాంటి కేన్ సెట్ చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది అన్నాడు మా హాల్లో వేసి ఉన్న కేన్ సోఫా సెట్ చూస్తూ అద ఒక ముప్పై ఏళ్ళు అయి ఉంటుంది కొని బాగానే ఉంది కదా అని మార్చలేదు మధ్యలో మధ్యలో పాల పాలిష్ చేయిస్తూ ఉంటాం అంతే అంటూ మా ఇంట్లో అన్నీ పురాతనమైనవే ఉంటాయి నవ్వుతూ అన్నాను బహుశా టాపిక్ మార్చడానికి అనుకుంటా కారపూస బాగుంది పెద్దమ్మ అంది మోహన కాఫీ కూడా బాగుంది అత్తయ్యా ఫిల్టర్ కాఫీ కదా మా ఇంట్లో ఇలా ఉండదు అన్నాడు వెంకట్ మళ్ళీ వెంకట్ వంక ఒక చూపు చూసి నాకు ఫిల్టర్ వేయడానికి బద్ధకం వేసి ఇన్స్టంట్ కాఫీ కలుపుతాను పెద్దమ్మ అది ఆయన గారి కంప్లైంట్ బుంగమూతి పెట్టింది మోహన నేను వెంకట్ ఇద్దరం నవ్వేశాము మొత్తానికి వాళ్ళ మాటల్లో ఏదో అసంతృప్తి కనపడింది నాకు ఇటువైపు ఏదో పని ఉండి వచ్చారట వాళ్ళు పెదనాన్న వచ్చే టైం అయింది ఉండండి అంటే పాపాయి స్కూల్ నుంచి వచ్చేస్తుంది అని వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళాక కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉండిపోయాను కాసేపు రాత్రి చెల్లెలు సుధ ఫోన్ చేసి మోహన మోహనా వాళ్ళు వచ్చారట కదా అంది అవును ఇటువైపు ఏదో పని ఉందన్నారు అన్నాను అదే ఏదో విల్లాలు కట్టి అమ్ముతున్నారంటే చూద్దామని వచ్చారట అంది అవునా మొన్నే కదా కొత్త ఫ్లాట్ కొన్నది అన్నాను రెండేళ్ళు అయిందిలే ఏమిటో వాళ్ళ ప్లాన్ ట్యాక్స్ ఎక్కువ పడుతోంది అని ఏదో అంటున్నారు ఉన్న ఇల్లు సరిపోవట్లేదట సరిపోవట్లేదా టూ బెడ్రూమే కదా పెద్దదే కదా అని ఇంకేమనాలో తెలియక ఆగిపోయాను నేను అదే అన్నాను ఊరికినే చూస్తున్నాం అంటారు ఏమిటో వాళ్ళ గోల పోన్లే అని ఇంకా వేరే విషయాలు ఏవో మాట్లాడి పెట్టేసింది సుధా రాత్రి ఆయన వచ్చాక బుర్లే చెప్పాను ఏమిటి మన వెంకట్ బాగా సంపాదిస్తున్నట్లు ఉన్నారు అంటూ హాస్యం ఆడారు మావారు ఆ తరువాత వారం రోజులకి అనుకుంటా చిన్నదానికి జ్వరం అట అని సుధ మనోరాలని చూడడానికి వెళ్తూ ఉంటే నేను వెళ్ళాను మేము వెళ్ళి బెల్ కొడితే వచ్చి తలుపు తీసింది మోహన వెనకే చిక్కిపోయిన ముఖంతో ఉన్నది చిన్న చిన్నది సుహానా అమ్మమ్మ సుధని చూడగానే దాని దగ్గరికి దూకింది సుహానా రా పెద్దమ్మ అంటూ లోపలికి తీసుకువెళ్ళింది మోహన హాల్లో ఉన్న పెద్ద సోఫా సెట్లో పడి ఉన్న న్యూస్ పేపర్లు సుహానా బొమ్మలు కాస్త పక్కకి తోసి కూర్చోండి అమ్మా వస్తున్నా అని లోపలికి వెళ్ళింది హాల్ అంతా ఒకసారి కలే చూశాను గృహప్రవేశానికి వచ్చినప్పుడు విశాలంగా పెద్దగా ఉన్న గుర్తు ఇప్పుడు ఏమిటో ఇరుకుగా కొంత చిందరవందరగా అనిపిస్తోంది సుధ పాపాయిని చూ సుధ పాపాయిని చూస్తూ రెండు రోజుల జ్వరానికే ముఖం అంతా పీక్కుపోయింది అంటూ బాధపడిపోయింది మోహన లోపల నుంచి దానికి పెరుగన్నం కలిపి తెచ్చింది ఏమీ తినట్లేదు కాస్త ఇదైనా తింటుందేమో చూడాలి అంటూ దాని ఫీడింగ్ చేర్ తెస్తా ఆగు అని వెళ్ళబోతూ ఉంటే ఏం అక్కర్లేదు నేను తినిపిస్తాలే అని సుధ సుహానాని ఒళ్ళో కూర్చోపెట్టుకుని కబుర్లు చెప్తూ తినిపించసాగింది పెద్దమ్మమ్మ నా కోసం ఏం తెచ్చావు తింటూనే అడిగింది చిన్నది దానికి నేను చేసి పంపించే పల్లీపాకం లాంటివి చాలా ఇష్టం సారీ సారీరా తల్లి ఈసారి చెయ్యలేదు మళ్ళీ చేసినప్పుడు పంపిస్తా అంటూ దాన్ని బుజ్జగించాను మా ఇల్లు చూసి దడుచుకున్నావా పెద్దమ్మ అని అడిగింది మోహన అబ్బే చిన్న పిల్లలతో ఎంతకని సర్దుకుంటావో అలాగే ఉంటుందిలే అన్నాను మొన్న మీ ఇంటి నుంచి వచ్చాక వెంకట్ కూడా మీ ఇల్లు ఎంత పొందికగా విశాలంగా అనిపించిందో అన్నాడు మన ఇల్లు కూడా అలా పెట్టచ్చు కదా అన్నాడు అని చెప్పింది నవ్వుతూ అన్నా కూడా మోహన ముఖంలో కాస్త దిగులు ఏదో కనపడింది సుధ అందుకుని ఆ అబ్బాయికి కాస్త శుభ్రత ఎక్కువ అన్నీ ఎక్కడివక్కడ ఉండాలి అంటాడు హోటల్ రూమ్ లాగా ఇల్లు అలా ఎలా ఉంటుంది చిన్నపిల్ల ఉన్న ఇల్లు పైగా దానికి ఉద్యోగం తీరుబడి ఎక్కడా తీరుబడి ఎక్కడా ఏదో సర్దుకుపోవాలి కానీ అంది మోనా వాళ్ళు ఆ ఫ్లాట్కి వచ్చి రెండేళ్ళు అవుతోంది అంతకుముందు అద్దె ఇంట్లో ఉండేవాళ్ళు నాకు బాగా గుర్తు పాప మొదటి పుట్టినరోజు గృహప్రవేశము రెండు ఫంక్షన్లు కలిపి చేశారు చిన్న వయసులోనే ఇల్లు సమకూర్చుకున్నందుకు మోహన వాళ్లను మేమంతా అభినందించాం అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే మోహన చెప్పింది మొన్న మీ ఇంటివైపు వచ్చాం కదా అక్కడ ఏవో విల్లాలు కడుతున్నారు అంటే చూడడానికి వచ్చామని ఆ విషయం సుధ ముందే చెప్పింది కనుక ఊహ అని ఊరుకున్నాను రెండు వందల యాభై గజాల్లో డ్యూప్లెక్స్ ఇల్లు అట ముందు లాన్ సిట్అవుట్ ఉంటాయి గేటెడ్ కమ్యూనిటీ లోపలే ఒక సూపర్ బజార్ చిన్నపాటి ఫంక్షన్లు చేసుకునేందుకు హాల్ జిమ్ స్విమ్మింగ్ పూల్ ఇలా అన్ని అధునాతన సౌకర్యాలు ఉంటాయట అన్ని వివరాలు చెప్తున్నా మోహన గొంతులో పెద్ద ఉత్సాహం లేకపోవటం గమనించాను ఈ ఇల్లు కొత్తదే కదా మళ్ళీ ఇంకొకటి తీసుకోవటం అని అర్ధోక్తిగా ఆపేశాను నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మ తనకే ఈ ఇల్లు నీటుగా ఉండట్లేదని ఎవరైనా వస్తే సరిపోదని ఏదో అంటాడు ఆ కొత్త విల్లా పెద్దది అయినా చాలా దూరం పాప స్కూల్కి దూరం ముఖ్యంగా అమ్మ అత్తయ్య అందరి ఇళ్ళు దూరమే అవుతాయి ఇక్కడ నుండి తనకి చెబితే కొట్టిపడేస్తున్నాడు అది మంచి ఇన్వెస్ట్మెంట్ అంటాడు మోనా చెప్పింది విని కాసేపు ఆగి ఇల్లు నీటుగా లేదా సరిపోవట్లేదా అని అడిగాను మోహన సంశయంగా నా ముఖంలోకి చూస్తూ ఆగిపోయింది ఫ్లాట్ మరీ చిన్నదేం కాదు నీట్గా లేకపోవడానికి చాలా కారణాలున్నాయి అని మనసులో అనుకుంటూ పద ఒకసారి మీ ఇల్లు చూద్దాం అన్నాను పాపాయిని బెడ్రూంలో పడుకోబెట్టి కథ చెప్పి నిద్రపుచ్చుతూ తను నిద్రలోకి ఒరిగింది సుధా నేను మోహన ఇల్లంతా కలియ తిరిగి చూశాం పొడుగాటి హాలులో ఒకవైపు లివింగ్ ఒకవైపు డైనింగ్ ఏరియా విడివిడిగా ఉన్నాయి రెండు పెద్ద పెద్ద బెడ్రూమ్లు ఒకదానికి అటాచ్డ్ బాత్రూము ఒకటి కామన్ బాత్రూము వంటిల్లు కూడా మరీ చిన్నదేమీ కాదు విడిగా గిన్నెలు కడగడానికి బట్టలు ఉతకడానికి యూటిలిటీ ఏరియా అన్ని రూముల్లో యుటిలిటీ ఏరియా అన్ని రూముల్లో వార్డ్రోబ్లు షెల్ఫ్లు అన్నీ సౌకర్యంగానే ఉన్నాయి ఒక బెడ్రూంలో చాలా అట్టపెట్టెలు సామానులు కనిపించాయి ఏమిటి ఇవన్నీ అని అడిగాను అవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ఆర్గనైజర్లు చెప్పానుగా ఈయన కంప్లైంట్ ఇల్లు నీట్గా లేదని ఎప్పుడు ఒకటే గోల అందుకే ఒక వీకెండ్ కానీ ఆహా అసలు ఒక ఒక రెండు రోజులు సెలవు పెట్టి అయినా మొత్తం సర్దేద్దామని అన్నీ తెప్పించాను అంది ప్లాస్టిక్ టబ్బులు బుట్టలు చిన్న షెల్ఫ్లు హ్యాంగర్లు గోడకి అతికించే హుక్స్ ఇలా అన్ని రకాల వస్తువులు అవన్నీ అవన్నీ రూమ్ సగం వాటితోనే నిండిపోయింది నెక్స్ట్ వీక్ వెంకట్ మా మామగారి వైపు బంధువులు ఫంక్షన్కి మా అత్తగారి వాళ్ళని తీసుకుని వెళ్తున్నాడు రెండు రోజులు ఉండడు పాపాయిని అమ్మ దగ్గరికి పంపించేసి ఆ టైంలో అంతా సర్దేసి వెంకట్ని సర్ప్రైజ్ చేద్దామని అనుకుంటున్నాను అంది మంచి ఐడియా నన్ను కూడా అప్పుడు పిలువు నేను ఏమైనా హెల్ప్ చేయగలనేమో అన్నాను అబ్బా థ్యాంక్స్ పెద్దమ్మా నేను అదే అడుగుదామని అనుకుంటున్నాను నీకేం ప్రాబ్లం లేదుగా అంది ప్రాబ్లం అన్నాను ఇంకో గంటకి బయలుదేరి ఇంటికి వచ్చేశాను సుధ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది వారం తర్వాత మోహన ఇంటికి వెళ్ళిన నాతో పెద్దమ్మ ముందు ఈ ఆర్గనైజర్స్ అన్నీ విప్పి ఫిట్ చేద్దాం ఆ తర్వాత సర్దటం మొదలు పెడదాం అన్నది సమస్య సర్దటం ఒకటే కాదు ఏవి సర్దాలి అన్నది అన్నాను నేను అంటే అంది ముందు మీ వస్తువులు బట్టలు అన్నీ తీసి బయట పెడదాం వాటిలో పాతగా అయిపోయినవి వాడనివి పనికిరానివి ఇలా వేరు చేసి కొత్తగా ఉన్నవి మీరు వాడుకుంటున్నవి మాత్రమే సర్దుదాం తర్వాత మిగిలినవి ఏం చేయాలన్నది చూద్దాం అన్నాను వంటింటి అరల్లో ఉన్నవి ముందు తీసాము హాట్ ప్యాక్లు ఐదారు పెనాలు నాలుగైదు ప్రెషర్ కుక్కర్లు చిన్నవి పెద్దవి స్టీల్వి నాన్ స్టిక్వి ఇలా నానా రకాలు ఉన్నాయి చాకు రోజు వాడేది కాక కత్తుల సెట్ పెద్దది చెక్కు తీసే పీలర్లు మూడు అట్లకాడలో స్టీల్ స్టీల్ది ఒకటి చెక్కది ఒకటి సిలికాన్ అట అదొకటి ఇలా ఏ వస్తువు చూసినా ఐదారు రకాలకి తక్కువగా లేవు కప్పులు గాజు గ్లాసులు డిన్నర్ సెట్లు తీస్తున్న కొద్దీ వస్తున్నాయి కొన్ని ఫంక్షన్లకి బహుమతిగా వచ్చినవి కొన్ని ఫంక్షన్లకి బహుమతిగా వచ్చినవి కొన్ని వీళ్ళు కొనుక్కున్నవి అవన్నీ బయట తీసి పెట్టేసరికి డైనింగ్ హాల్ నిండిపోయింది మోహన అసలు కొన్ని ఉన్నట్టు మర్చిపోయినట్లుంది సామాన్లు ఎక్కువైపోయి షెల్ఫ్లోకి తోసేసి ఉన్నవి కనపడక కొత్తవి కొన్నట్టున్నారు అరే ఇవి ఇక్కడ ఉన్నాయా అంటూ ఆశ్చర్యపోయింది అలాగే బెడ్రూమ్లో బట్టల అల అలమర్లో కుక్కి కుక్కి పెట్టి ఉన్న వందల కొద్ది బట్టల జతలు పార్టీ వేరని క్యాజువల్ వేరని ఆఫీస్ వేర్ అని ముచ్చటైన పేర్లు ఇక దుప్పట్లు రగ్గులు దిండు గలీబులు కుషన్ కవర్లు ఎక్స్ట్రా సెట్లు కుప్పలు కుప్పలు కొన్ని అసలు కొన్న కవర్ కూడా విప్పకుండా లోపల పెట్టేసి మర్చిపోయినవి కూడా బయటపడ్డాయి డ్రెస్సింగ్ టేబుల్ తెరిస్తే అందులో మేకప్ సామాగ్రి గురించి చెప్పక్కర్లేదు సుహానా డ్రెస్సులు బొమ్మలు కూడా అంతే ఎక్కడ చూసినా అవే పిల్లలకి ఎక్కువ సమయం ఇవ్వలేక దాన్ని బొమ్మలతో బహుమతులతో భర్తీ చేసే ఆలోచన అని అనిపించింది నాకు వెంకట్ కూడా తక్కువేం తినలేదు ఆరు నెలలకు ఒకసారి సెల్ ఫోన్లు ఐప్యాడ్లు లాంటివి మార్చటంతో పాత ఛార్జర్లు వైర్లు ఇయర్ ఫోన్లు చాలా చా చెత్తగానే ఉంది చెత్త చాలానే ఉంది హాల్లోని షూ యాక్లో ఒక్కొక్కళ్ళకి పదిహేను జతల చొప్పున బూట్లు చెప్పులు అవన్నీ తీసి బయట పెట్టాక చూసిన మోహన ముఖం కాస్త కళతప్పింది ఎక్కువ కొనేసినట్లు ఉన్నాం అంది మోహన మోహనకి ఆన్లైన్ షాపింగ్ బాగా అలవాటు ఇది క్యూట్గా ఉంది కదా ఇది చాలా యూస్ఫుల్ కదా అంటూ అనుకున్నవి కనపడ్డవి ఆర్డర్ పెట్టేస్తూ ఉంటుంది ఇక ఏ ఎగ్జిబిషన్కో వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా కొనేస్తూ ఉంటుంది ఆ సామాన్లు పెట్టడానికి ఎక్కువ షెల్ఫ్లు చేయించటం ఆ షెల్ఫుల్లో ఎక్కువ సామాన్లు ఎలా అమర్చాలి అని ఇలాంటి వీడియోలు చూస్తూ వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఉంది క్లిక్ చేయండి కొనండి అనంగానే ఆ లింక్ పైన నొక్కేసి మళ్ళీ ఇలాంటి ఎక్స్ట్రా ఆర్గనైజర్లు సామాన్లు కొంటూ ఉండటం ఇది అలవాటు బ్యాంకులో డబ్బులు చేతిలో సెల్ ఫోను ఉన్నాయి ఉన్న వస్తువులు వెతికి తీసే ఆర్డర్లో పెట్టి వాడే కన్నా ఆన్లైన్లో కొత్త ఆర్డర్ పెట్టడం తేలిక అయిపోయింది కనీసం ఆ వస్తువులతో పాటు వచ్చిన అట్టపెట్టెలు కూడా పడేయటం లేదు అవి కూడా పనికి వస్తాయి కదా అని అటక మీద పడేసి ఉంచింది అవన్నీ తీసేసరికి సగం రోజు అయ్యి నీరసం వచ్చేసింది పద మంచి టీ తాగి అప్పుడు మళ్ళీ మొదలు పెడదాం అన్నాను పెద్దమ్మ గ్రీన్ టీనా మసాలా టీనా ఫ్రూట్ ఫ్లేవరా టీ బ్యాగ్స్ తీస్తూ అడిగింది నా ముఖం చూసి భయంగా మామూలు టీ పెడతాను అని వెళ్ళింది అంతకుముందు మేము వచ్చిన రోజు మోహన సెల్లో ప్లే అవుతున్న వీడియో ఒకటి నాకు అంటపడింది హోమ్ డెకరేషన్ వీడియో అది అలాంటి వీడియోల సంగతి తెలుసు నాకు రకరకాల కొత్త వస్తువులు చూపించి వాటితో మన జీవితం మారిపోతుందన్న భ్రమ కల్పిస్తారు అవి కొనడానికి వీడియో కిందే లింకులు ఇచ్చి కొనమంటారు మార్కెట్లోకి వారం వారం కొత్త ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి కొన్ని ఉపయోగకరమే అయినా ఆ లింకులు అన్నీ క్లిక్ చేసి అవన్నీ కొంటూ పోతే మనకి ఉపయోగం సంగతేమో కానీ ఇల్లంతా గోడౌన్ లాగా మారిపోతుంది మోహన ఇంట్లో జరిగింది అదే ఆ విషయం మోహనకి సమయము సందర్భము చూసుకుని చెప్పే రీతిలో చెప్పాలి అని ఆ రోజే అనుకున్నాను ఆ సందర్భం ఇప్పుడు కలిసి వచ్చింది ఇల్లంతా నిండిపోయిన ఆ సామాన్ల మధ్య కూర్చుని టీ తాగుతూ యుద్ధభూమిలో అర్జునుడికి గీతోపదేశం చేసిన కృష్ణుడిలాగా మోహనకి అరగంట క్లాస్ పీకాను అప్పటికే మోహనకి మోహనకి కూడా సమస్యకి మూలం కాస్ కాస్త అర్థమయ్యింది కాబట్టి శ్రద్ధగా నేను చెప్పేదంతా విన్నది గీత విన్న అర్జునుడికి వ్యామోహం పోయి కర్తవ్యం బోధపడ్డట్టుగా మోహనకి వస్తు వ్యామోహం కాస్త అయినా తగ్గి కర్తవ్యం తెలిసి ఉంటుంది అని అనిపించింది టీ తాగి ఉన్న వస్తువులు అన్నీ మూడు కుప్పలుగా విభజించాము రోజు వాడుకునేవి ఒకటి అప్పుడప్పుడు వాడేవి రెండో రెండోది అసలు వాడనివి ఎక్స్ట్రా ఉన్నవి మూడో కుప్ప మూడో కుప్పలోనే ఎక్కువ వస్తువులు చేరాయి అవన్నీ అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేద్దాం అంటే ముందు కొంచెం దీనంగా ముఖం పెట్టినా ఇక తప్పదు అనుకుని పక్కన పెట్టేసింది మొదటి రెండు కుప్పల్లో వస్తువులు అరల్లో సర్దేశాము సామాన్లు తగ్గిపోయాయి కాబట్టి నీటుగా సరిపోయాయి మోహన ఆర్డర్ చేసిన ఆర్గనైజర్ల అవసరం పెద్దగా అవసరపడలేదు కాస్త విరామం ఇచ్చి భోజనాలు చేశాము తిన్నాక హాలు వంక చూశాను హాలు సైజును దృష్టిలో పెట్టుకోకుండా నచ్చిందని చాలా పెద్ద లెదర్ సోఫా సెట్ ఇంకా పెద్ద టీపాయి కొనేసి వేశారు పైగా అది షోరూంలో లాగా హాలు మధ్యలో వేశారు ఇప్పుడు మనం చేయాల్సింది ఏమిటో తెలుసా అంటూ హాల్ మధ్యలో సోఫా సెట్ని మోనా సహాయంతో గోడకి జరిపేసి వాటి మధ్యలో ఉన్న పెద్ద కార్పెట్ దానిపై సగం మంచం అంత సైజులో ఉన్న టీపాయ్ని తీసేసి బాల్కనీలో ఉన్న ఖాళీ ప్లేస్కి తరలించాము దానితో హాలు విశాలంగా అయినట్లు కనిపించింది టీపాయ్ చిన్నది కావాలంటే వేసుకోవచ్చు అన్నాను ఇక డైనింగ్ టేబుల్ కూడా మధ్యలో ఉన్న దాన్ని గోడకి జరిపేసి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు మధ్యలోకి జరపచ్చులే అని చెప్పాను సోఫా డైనింగ్ టేబుల్ అలా గోడ దగ్గరికి జరిపేయటంతో హాలు మధ్యలో చాలా ఖాళీ ఏర్పడి అక్కడ వేసిన మార్బుల్ ఫ్లోర్ డిజైన్ బయటపడి అందంగా కనపడసాగింది మా హాలు ఇంత పెద్దదా ఆశ్చర్యపోయింది మోహన ఇక డైనింగ్ టేబుల్ దగ్గర క్యాబినెట్లో అదనంగా ఉన్న కప్పు సెట్లు హాట్ ప్యాక్లు అన్నీ ఖాళీ కావటంతో డైనింగ్ టేబుల్ పైన ఉన్న పచ్చడి సీసాలు సాస్ బాటిల్స్ స్నాక్స్ బాక్సెస్ అన్నీ ఆ క్యాబినెట్లో సరిగా సరిపోయాయి ఖాళీ అయిన టేబుల్ శుభ్రంగా తుడిచి చక్కటి క్లాత్ వేసి ఒక బుల్లి ఫ్లవర్ బ్యాజ్ పెట్టేసరికి ముచ్చటగా తయారైంది ఆ మర్నాడు కూడా మిగతా రూములు అదే సూత్రం అనుసరిస్తూ సర్దేశాము పనిలో పనిగా మోహనకి ఇంకో సూత్రం చెప్పాను ఇల్లు నీటుగా ఉండాలంటే తక్కువ వస్తువులు ఉండాలి లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అన్న సామెత తెలుసు కదా పైగా నీట్గా ఉంచాలని నువ్వు ఒక్కదానివే హైరాణా పడిపోతే సరిపోదు ఇంట్లో ఉన్న అందరూ ఆ స్పృహతో ఎక్కడి ఒక్కడ పెడుతూ శుభ్రత పాటిస్తేనే అది సాధ్యం అవుతుంది లేకపోతే నువ్వు చూసే వీడియోల్లో ఆడవాళ్ళలాగా నువ్వు ఇరవై నాలుగు గంటలు డస్టింగ్ క్లాత్ పట్టుకుని ఇల్లంతా తిరుగుతూ ఉండాలి అన్నాను నిజమే పెద్దమ్మ మీ ఇంట్లో పెదనాన్న అన్నయ్య వాళ్ళు కూడా అన్నీ నీటుగా పెడతారు కదా ముందు వెంకటకి పాపకి ఆ విషయం చెప్తాను అంది ఆ సాయంత్రం మోహన మూడో కుప్పలోని వస్తువులలో కొన్ని తమ ఇంట్లో పనివాళ్ళకి ఇచ్చేసింది మిగిలినవి దగ్గరలో ఉన్న అనాథ శరణాలయంలో పంచటానికి మోహన సుహాన సుధా నేను అందరం వెళ్ళాం అలా ఇవ్వటంలో కలిగే ఆనందం మోహనకి కూడా అనుభవంలోకి వచ్చినట్టుంది ఆ అనాథ శరణాలయంలో వాళ్ళకి ఒక పూట భోజనానికి కూడా డబ్బులు కట్టి వచ్చింది అక్కడ ఉన్న పిల్లల్ని చూసి మమ్మీ నా బొమ్మలు కూడా కొన్ని ఇస్తానమ్మా అని సుహానా ముద్దు ముద్దుగా చెప్తూ ఉంటే అందరం ముచ్చటపడి వచ్చేవారం తప్పకుండా మళ్ళీ వద్దాం అనుకున్నాం తిరిగి వచ్చి వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటే ఒక వారం ముందు ఉన్న ఇంటికి ఇప్పటికి ఎంతో తేడా ఇల్లంతా విశాలంగా పొందికగా ఆహ్లాదంగా ఉంది అబ్బా హాయిగా ఉందే ఇంట్లోకి రాగానే అంది సుధ విప్పిన చెప్పులు జాగ్రత్తగా షూరాక్లో పెట్టి చేతులు కాళ్ళు కడుక్కుని వచ్చిన మోహన పెద్దమ్మ టీ పెట్టనా ఏంటి అని అడగనులే ఇప్పుడు ఒకటే బ్రాండ్ అన్ అని అన్నది నవ్వుతూ నేను కూడా నవ్వేశాను రెండు రోజుల తర్వాత సుధ ఫోన్ చేసి అన్నది ఏం మంత్రం వేశావక్కయ్యా అల్లుడు మొత్తానికి కొత్త ఇంటి ప్లాన్ వదిలిపెట్టేశాడు ఈ ఇల్లు బాగానే ఉంది అంటున్నాడట చెప్తోంది సుధా నవ్వుతూ అవును మంత్రమే అందరూ అనునిత్యం పాటించాల్సిన మంత్రం అన్నాను సుధ నవ్వులో శృతి కలుపుతూ మీకు నా కథలు నచ్చినట్లయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్